Friends, welcome back to our channel. తెలంగాణలోని డిఎస్సి అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సో ఏదైతే మెగా DSC కోసం ఎదురు చూస్తున్నారో ఆ డిఎస్సికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న సమీక్షలో మనకు ప్రస్తావించడం జరిగింది. సో మెగా డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈరోజు ఆర్టికల్స్ అయితే రాయడం జరిగింది ప్రతి పేపర్లో కూడా. సో అప్డేట్స్ అయితే చూద్దాం. ముందుగా చూసినట్టయితే ఆంధ్రజ్యోతిలో మరో ఏడు వేల టీచర్ కొలువులు అని హెడ్డింగ్తో రాశారు. అనుబంధ నోటిఫికేషన్తో మెగా DSC సీఎం రేవంత్ ఆదేశంతో అధికారుల కసరత్తు. ఇప్పటికే దరఖాస్తు చేసిన వారితో పాటు కొత్త వారికి ఛాన్స్, సిలబస్ మారుస్తారా లేదా అన్న దానిపైన సస్పెన్స్. సో ఇప్పటికే మనకు లాస్ట్ గవర్నమెంట్లో five thousand eighty nine vacancies గాను నోటిఫికేషన్ విడుదలైంది. ఎగ్జామ్ జరగాల్సింది వాయిదా పడింది. తాజాగా మనకు చూసుకున్నట్టయితే ఇంకొక ఏడు వేల పోస్టులు కలుపుకొని డిఎస్సి వేయబోతున్నట్లు ఇక్కడ రాయడం జరిగింది ఆంధ్రజ్యోతిలో. ఇంకొక పేపర్ చూసినట్టయితే ఈనాడు త్వరలో మెగా DSC, సత్వరమే ఉపాధ్యాయ ఖాళీల భర్తీ, బడిలేని ఊరు ఉండొద్దు, మూసివేసిన వాటిని తెరిపించాలి. అదేవిధంగా మనకు మన ఊరి మనబడి నిధుల వినియోగం పైన విచారణ. సో ఇక్కడ చూసినట్టయితే త్వరలో మెగా DSC అని రాయడం జరిగింది. అయితే మనకు ఇప్పటివరకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే చాలా స్కూళ్ళు అయితే లాస్ట్ గవర్నమెంట్ హయాంలో అయితే మూతపడ్డాయి. దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల స్కూల్ అయితే మూతపడ్డట్టు సమాచారం. అంటే ప్రతి ఊరికి ఒక స్కూల్ ఉండాలని సీఎం రేవంత్ అయితే నిన్న మీటింగ్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన ఒక ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టులు అయితే ఖచ్చితంగా మనకు కలబోతున్నాయి. అయితే మెగా డిఎస్ అంటే ఇరవై వేల పైగా పోస్టులతో అంటున్నారు, కానీ అది సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే మనకు ప్రస్తుతం పదోన్నతుల పైన కోర్టు కేసులు ఉన్నాయి. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేవి కొంచెం ఇబ్బంది ఉందన్నమాట. చాలా కేసులు అయితే నడుస్తున్నాయి టీచర్కి సంబంధించి. సో అవి ఒక ఏడు నుంచి ఎనిమిది వేల వరకు ప్రమోషన్స్ ద్వారా ఖాళీలు అయ్యేటివి ఉన్నాయి. సో అవి కలిపితేనే మెగా డిఎస్సికి అవకాశం ఉంటుంది. కానీ ఇరవై వేల లోపే నోటిఫికేషన్తో అయితే డిఎస్సి ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకు ఐదు వేల పోస్టులకు ఇంకొక నాలుగు వేల పోస్టులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, అంటే మనకు వేకెన్సీస్. సో తొమ్మిది వేల పోస్టుల వరకు అవి ఒక మనకు ఊరికొక బడి చొప్పున తెరవాల్సి వస్తే మళ్ళీ అక్కడ ఒక టీచర్ అనుకుంటే ఒక ఆరు వేలు, అంటే దాదాపుగా పదిహేను పదిహేను వేల పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. గత నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి అనుబంధంగానే అంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇష్యూ చేసి మరొకసారి అభ్యర్థులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది ప్రభుత్వం. అయితే టీచర్ ప్రమోషన్స్ అనేవి చాలా కేసులు అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా త్రీ సెవెంటీన్ జీవో వంటి దానిపైన కూడా కేసులు నడుస్తున్నందున సో అవి ఖాళీలను వదిలివేసి మిగిలిన ఖాళీలకు గాను మనకు అంటే ఎటువంటి ఆటంకి లేకుండా నింపడానికి గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. మనకు అంటే ఆ టీచర్స్ సంబంధించిన అంశం కొలికి వచ్చిన తర్వాత మిగిలిన ఖాళీలకు ఇంకొకసారి మనకు ఎలాగూ ఇయర్లీ టూ టైమ్స్ అనౌన్స్ చేస్తామని చెప్పడం జరిగింది డిఎస్సిని మేనిఫెస్టోలో. సో ఆ విధంగా ఇంకొక కొన్ని పోస్టులు అనేవి తర్వాత భర్తీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఎటు చూసినా ఒక పదమూడు నుంచి పదిహేను వేల పోస్టుల వరకు అయితే భర్తీ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవి మనకు మెగా DSC సంబంధించిన ఈరోజు అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.